నేను అడగాల్సి ఉంటే తర్వాత అడుగుదురు. ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు నుంచి రాబోయే వారం రోజుల పాటు రైతన్న మీకోసం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసి ప్రతి ఎమ్మెల్యే, మంత్రి రైతుల ఇళ్ల దగ్గరకు పోయి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలన్నీ వాళ్ళకి వివరించి వాళ్ళకి ఏ విధంగా మేలు చేస్తుందో చెప్తామని వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి రైతులందరిని ఉద్దేశించి ఒక లేఖ కూడా రాశాడు. ఈ లేఖలో రైతుల కోసం ఎంత డబ్బు నిధులు ఖర్చు పెడుతుంది, ఎంత అభివృద్ధి చేసింది, ఎలా ఉద్ధరించింది అన్నీ కూడా వాళ్ళు ప్రచారం కోసం చెప్తున్నారు. మేము ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సంవత్సర కాలంలో వ్యవసాయ రంగానికి, రైతులకి మీరు చేసిన మేలేమిటి, మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. కౌలుదారులు దాదాపు ముప్పై లక్షల మంది కౌలుదారులు ఉన్నారు. ఈ కౌలుదారులకి మాటలు చెప్పడం తప్ప వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇచ్చారా? మొన్న వచ్చిన మోంతా తుఫాన్లో నష్టపరిహారం ఇచ్చారా? వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇచ్చారా? వాళ్ళకి గిట్టుబాటు ధరలు ఇచ్చారా? ఏం మేలు చేశారు? ముప్పై లక్షల మంది కౌలు రైతులు ఈరోజు ఎనభై శాతం వరి ధాన్యం, పప్పు ధాన్యాలు ఉత్పత్తి చేస్తుంది వాళ్ళు. మరి వాళ్ళకి మేలు చేయనటువంటి వ్యవసాయ విధానం ఏమిటి? మీరు ఏ విధంగా మీరు దీన్ని అమలు చేస్తారని చెప్పి అడుగుతున్నాను. రెండవది, ఈరోజు రాష్ట్రంలో ప్రతి పంట గిట్టుబాటు ధర లేకుండా రైతులు నష్టపోయారు. వరి ధాన్యం రైతులు ఒక్కొక్క క్వింటాకి మూడు నాలుగు వందలు నష్టపోయారు. పత్తి రైతులు నష్టపోయారు, మిర్చి రైతులు నష్టపోయారు, మొక్కజొన్న రైతులు నష్టపోయారు, అరటి రైతులు, టమోటా రైతులు, పొగాకు రైతులు, ఒకటి కాదు ఏ పంట పండించిన రైతులకి లాభం వచ్చిందో చెప్పండి అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం మొత్తం ముప్పై ఎనిమిది శాతం వ్యవసాయ రంగం ద్వారా జిఎస్టిపి వస్తుందని, అందులో అంటే ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగం ద్వారా ఉత్పత్తి అవుతుంది అని వాళ్ళు లెక్కలేసి చెప్పారు. ఈ ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్లలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మార్కెట్ వాల్యూలో ఇరవై ఇరవై ఐదు శాతం రైతులకు రావాల్సిన నిధి, రైతులకు రావాల్సిన గిట్టుబాటు ధర రాలేదు. అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. ఇదంతా వ్యాపారస్తుల చేతులకు వెళ్ళిపోయింది, బడా కంపెనీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. లక్ష కోట్లు రైతులు నష్టపోతే మీరు రైతులను ఉద్ధరించామని అంటే ఎట్లాగో? ఈరోజు ఆ లక్ష కోట్లు రైతుల కుటుంబాలు, కౌలు రైతుల కుటుంబాలు ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంత అభివృద్ధి జరిగి ఉండేది? వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళైతే వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి అప్పులు, అన్నిటికన్నా మించి అప్పుల పాలు కాకుండా బయటపడి ఉండేవాళ్ళు రైతులు. ఈరోజు అప్పుల పాలు కావటంలో వాళ్ళు గిట్టుబాటు ధర రాకపోవటమే ప్రధానమైన కారణం. గిట్టుబాటు ధర ఇవ్వటంలో గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు మిర్చికి పదకొండు వేల నాలుగు వందలు తగ్గితే మేము ఇస్తామన్నారు. ఒక్క రైతు ఖాతాలో డబ్బులు వేశారని అడుగుతున్నాను. ఒక్క రైతు, పొగాకు రైతులకి కొద్దిగా ఎంత ఒక టెన్ పర్సెంట్ కొన్నారు. మామిడి రైతులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మాత్రమే వేసి ఇచ్చారు డబ్బులు.
ఇక ఎవరికి ఇచ్చారు? అనౌన్స్ చేయటం తప్ప ఎవరికైనా మీరు నిధులు వేశారా? లక్ష కోట్లు రైతులు నష్టపోతే వీళ్ళు అన్నదాత సుఖీభవ పేరుతోటి రైతులకు ఇస్తుంది ఎంత? ఆరు వేల మూడు వందల కోట్లు. ఈ ఆరు వేల మూడు వందల కోట్లు కౌలు రైతులకు అసలు లేదు. పంట పండించి పెట్టుబడి పెట్టి నష్టపోతున్న కౌలు రైతులకు అసలు లేదు. మరి ఏ రకంగా మీరు వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తున్నట్లు చెప్పాలని కోరుతున్నాను. అలాగే ఈరోజు ట్రంప్ ఇప్పుడు దాదాపు తెర వెనుక మంత్రాలు జరుగుతున్నాయి, అంగీకరించారని కూడా ట్రంప్ చెబుతున్నాడు. మోడీ అంగీకరించారు, మోడీ మాట్లాడటం లేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు. పత్తి, మొక్కజొన్న, సోయా, పాల ఉత్పత్తులు ఇవన్నీ పన్ను లేకుండా దిగుమతి చేసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ పత్తి ఒప్పందం అయిపోయింది, పాల ఉత్పత్తుల్లో కొన్నిటికి ఒప్పందాలు అయినాయి. ఇప్పుడు పాల ధర తగ్గిపోతున్నది, పెరగాలి, నాలుగు రూపాయలు పెంచుతామని చెప్పి ఇంతవరకు అసలు ధర పెంచలేదు. మరి కనీసం సానుభూతి కూడా చూపటం లేదు రైతులు. ట్రంప్తో చేసుకునే ఈ దిగుమతి ఒప్పందం ఫ్రీగా పన్ను లేకుండా వ్యవసాయ ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటే మన వ్యవసాయ రంగానికి మరణ శాసనం రాసినట్టే. మరి వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తామని చంద్రబాబు నాయుడు గారు ట్రంప్ మోడీ అంటే కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగే చర్చలు, వీళ్ళు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి తెలుగుదేశం, దీన్ని నిరోధిస్తారా సమర్థిస్తారా? ఈ స్వేచ్ఛా దిగుమతుల్ని మీరు సమర్థిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా చెప్పాలని చెప్పి కోరుతున్నాం. మీరు సమర్థిస్తే వ్యవసాయ రంగానికి మరణ శాసనం రాసినట్టే. అంటే దాన్ని కప్పుచ్చుకోవటానికే రైతులు మోసం చేయడానికి ఉత్తరం రాసి రైతన్నా మీకోసం అని చెప్పి చెబుతున్నారు తప్ప వాస్తవానికి ఇదంతా కూడా రైతుల్ని నష్టపరిచి దివాళా ఎత్తించేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం మొత్తం మీద జరిగింది. అలాగే పోలవరం బనకచర్ల అన్నారు, ఆ పేరుతోటి Veligonda project, Handrineeva project, Vamsadhara project, ఇటువంటి చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్ చెరువులు అన్నిటిని కూడా మూలన పెట్టేశారు. కనీసం రిపేర్లు కూడా చేయలే. మొన్న వర్షాలకు చాలా చెరువులు, వేల చెరువులు తెగిపోయినాయి. మరి పోలవరం బనకచర్ల పోయింది, దాని స్థానంలో మరలా ఇప్పుడు నల్లమల సాగర్ అంటున్నారు, మరలా ఇంకోటి ఏదో అంటున్నారు, మూడు పేర్లు మారిపోయినాయి. కానీ ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు మాత్రం పూర్తి కావటం లేదు. కొద్ది ప్రా వెయ్యి రెండు వేల కోట్లతోటి పూర్తి అయ్యేటువంటి ప్రాజెక్టులు హంద్రీనీవా, వెలుగొండ లాంటివి కొన్ని లక్షల ఎకరాలకి నీటిపారుదల ఇచ్చేవి. మరి వాటిని నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేయకుండా ఇప్పుడు పోలవరం పోలవరం కూడా ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు. ఇంతవరకు మన వాళ్ళకి నిర్వాసితులకి ట్వంటీ వన్ పర్సెంట్కే మనం వెయ్యి కోట్లు రిలీజ్ చేసామన్నారు. అందులో దాదాపు ఐదు వందల కోట్లు అంటే సగం సగం నిధులు కాంట్రాక్టర్లకు ఇచ్చారు, ఇళ్ళు కట్టించినందుకు, కాలనీ డెవలప్ చేసినందుకు, లేదా కొంత భూస్వాములకు ఇచ్చారు భూముల సేకరణకి. కానీ యాక్చువల్ ఆర్ఆర్ ప్యాకేజీ కింద నిర్వాసితులకు ఇచ్చినటువంటి ట్వెల్వ్ పర్సెంటే, అందులో కూడా ఇరవై శాతంలో పన్నెండు శాతం నిర్వాసితులకు ఇచ్చారు. మరి నిర్వాసితులను ఉద్ధరించకుండా వాళ్ళని పునరావాసం కల్పించకుండా ఏ రకంగా పోలవరం పూర్తవుతుంది?
మరి పోలవరం పూర్తి చేసేసి వ్యవసాయ రంగాన్ని పంటలు పండి స్వర్గధామం చేస్తామని, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మిస్తామని చెప్పి అర్థమైంది. అందుకని ఈ వారం రోజుల కార్యక్రమం రైతులు మోసం చేసే కార్యక్రమం తప్ప, ఇంటింటి తిరిగి రైతులను మోసం చేసే కార్యక్రమం తప్ప ఉద్ధరించే కార్యక్రమం కాదు. నీతిగా నిజాయితీగా రైతులను ఉద్ధరించాలనేది కానీ ఉంటే తప్పనిసరిగా గిట్టుబాటు ధరలు కల్పించాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి, కౌలు రైతులను ఆదుకోవాలి. ఈ మూడు అంశాలు వాళ్ళు పాటించకుండా మేము రైతులను వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తామంటే దానికి అర్థం లేదు. అలాగే నెక్స్ట్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ మీద ముఖ్యమంత్రి గారు చాలా అసహనంతో ఊగిపోతున్నారు కార్మికుల మీద. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధితో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాలనంటే దానికి సొంత గనులు కేటాయించాలి. సొంత గనులు కేటాయించకుండా కార్మికులను పనిలోంచి తీసేసి నేను విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతానని చెప్తే అది మోసపూరితం. అది ప్రైవేటీకరణ చేయడానికి, దొడ్డిదారిని ప్రైవేటీకరణ చేయడానికి మాత్రమే అది వాళ్ళు దారితీస్తుంది. అందుకని మీరు ఈ సొంత గనులు కేటాయిస్తారా లేదా, మీ చేతిలో ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అన్నిటికీ ఇంకా ప్రారంభించిన మెటల్ ఫ్యాక్టరీకి సొంత గనులు కేటాయించారు, పోర్టు కేటాయించారు, మరి దీనికి ఏమీ లేదు. కాబట్టి దీన్ని మూసేయటానికి, ప్రైవేటీకరణ చేయటానికే కుట్ర సాగుతున్నది. అది జరగటం లేదు, దీన్ని మేము కాపాడుతామనేది నిజాయితీగా చెప్పే పని అయితే ఖచ్చితంగా వెంటనే దానికి గనులు కేటాయిస్తూ వాళ్ళు ప్రకటన చేస్తే వాళ్ళు నిజాయితీగా ఉన్నట్టుగా అర్థం చేసుకుంటారు.